క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్నా లేదా డయాలసిస్ పైన ఉన్నా మనం మన కిడ్నీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి లేదా బెటర్గా ఫీల్ అవ్వడానికి ఫోర్ న్యూట్రియంట్స్ పైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అసలు ఫోర్ న్యూట్రియంట్స్ ఏంటి, అవి మనం ఎలా మేనేజ్ చేయాలనేది ఈ వీడియోలో చెక్ చేద్దాం. Hello everyone, welcome to Kidney Nutrition Telugu. I'm Deepika Sharma, certified dietitian nephrology. So first nutrient ఏంటి అంటే కనుక సోడియం. చెప్పిన విధంగానే వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ గ్రామ్ మాత్రమే సాల్ట్ ఇంటేక్ తీసుకుంటున్నాము ఎవ్రీడే, అయినా సరే మాకు సోడియం ఎక్కువగా వస్తుంది రిపోర్ట్స్లో అంటారు. అపార్ట్ ఫ్రమ్ మెడికేషన్స్ మీరు చెక్ చేయాల్సిన టూ ఇంపార్టెంట్ డైటరీ ఆస్పెక్ట్స్ ఏంటి ఇక్కడ అంటే ఇండైరెక్ట్ సాల్ట్ లేదా హిడెన్ సోడియం. ఈ రెండు ఏంటి అంటే ఇండైరెక్ట్ సాల్ట్ మనకి ఎగ్జాంపుల్ పచ్చళ్ళు ఇట్లా స్టోర్ చేసి ఉండే ఫుడ్స్లో ఏమవుతుందంటే సాల్ట్ ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి ఫుడ్స్ మీరు కంపల్సరీ అవాయిడ్ చేయాలి. హిడెన్ సోడియం ఏంటంటే కొన్ని వెజిటబుల్స్లో బై నేచర్ వాటికి సోడియం ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వెజిటబుల్స్ని మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ న్యూట్రియంట్ ఏంటంటే పొటాషియం. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, లో potassium fruits and vegetables మాత్రమే కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. Low sodium low potassium foods అనేవి కమెంట్ సెక్షన్లో పిన్ చేసా, చెక్ చేయండి. థర్డ్ ఇంపార్టెంట్ న్యూట్రియంట్ ఏంటంటే ఫాస్ఫరస్. మనం డైట్లో ఫాస్ఫరస్ చెక్ చేసుకోవాల్సింది ఒకటి డైరీ అంటే పాలు పెరుగు, రెండోది నట్స్ అండ్ సీడ్స్. మీకు చెప్పిన అమౌంట్ ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్లో మాత్రమే మీరు డైరీ కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది everyday. Next nuts and seeds అనేది అవాయిడ్ చేయండి మీకు ఫాస్ఫరస్ కనుక ఎక్కువగా ఉంటాయి. లేదు ఈ రెండు పాటిస్తున్నా సరే మీకు ఫాస్ఫరస్ ఎక్కువగా వస్తుందంటే మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే frozen foods, packed canned foods లేదా ప్రాసెస్డ్ మీట్. ఇలా బయట నుంచి మీరు ఏది ప్యాకెట్ తెచ్చి యూస్ చేసినా సరే బయట ఫుడ్స్ నిల్వ ఉండడానికి ఫాస్ఫరస్ని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఒక ప్రిజర్వేటివ్గా యూస్ చేస్తారు. సో మీరు దయచేసి బయట ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయండి. ఫోర్త్ ఇంపార్టెంట్ న్యూట్రియంట్ వచ్చేసరికి ప్రోటీన్. ఇట్లా క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉంది, డయాలసిస్ పైన ఉన్నాం లేదా ఏ కిడ్నీ డిజార్డర్ ఉన్నా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ప్రోటీన్ అనేది కంప్లీట్గా ఆపేస్తారు. అలా చేయకండి. ఇన్ఎడిక్వేట్ ప్రోటీన్ ఇంటేక్ ఉన్నా అంటే సరిపడా ప్రోటీన్ తీసుకోకపోయినా, లాస్ ఆఫ్ ప్రోటీన్, బాడీలోంచి ప్రోటీన్ వెళ్ళిపోతున్నా సరే మనకి మాల్ న్యూట్రిషన్ అనేది వస్తుంది. Minimum zero point eight gram, least పాసిబుల్లో zero point six gram per K G body weight అయితే ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎవరెవరు ఎంత తీసుకోవాలనేది ఎలా తెలుస్తుంది అంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్ యూరిన్ టెస్ట్లో మీ మైక్రో ఆల్బుమిన్ యూరియా కనుక more than five fifty M G లేదా సిక్స్ హండ్రెడ్ ఎంజీ అలా వస్తే మాత్రం మీరు కొంచెం లో ప్రోటీన్ డైట్ అయితే తీసుకోవాలి. అంటే at least zero point six gram అయితే తీసుకోవాల్సి ఉంటుంది.